Welcome to T R V news. Telangana ఉద్యమకారుడు, ఘట్కేసర్ మాజీ సర్పంచ్, జన చైతన్య సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు అబ్బసాని యాదగిరి యాదవ్ అన్న జన్మదినోత్సవ సందర్భంగా ఘట్కేసర్ మున్సిపల్ కౌన్సిలర్ బర్లా శశికళ దేవేందర్ ముదిరాజ్ ఆధ్వర్యంలో ఈరోజు ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలోని గవర్నమెంట్ హాస్పిటల్లో పేద రోగులకు పళ్లు, బ్రెడ్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఘట్కేసర్ మున్సిపల్ చైర్మన్ ముల్లి పావని జంగ యాదవ్, కౌన్సిలర్ కుతాడి రవీందర్, కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ ప్రధాన కార్యదర్శి బర్ల రాధాకృష్ణ ముదిరాజ్, ఈడబ్ల్యూఎస్ కాలనీ అధ్యక్షులు ఆంజనేయులు, సెక్రటరీ శశిధరన్, బీసీసీఎల్ అధ్యక్షుడు వీరేందర్ యాదవ్, జె నాగభూషణం, దంతూరి గోపాల్ గౌడ్, jcss ప్రధాన కార్యదర్శి సారా శ్రీనివాస్ గౌడ్, ఆర్గనైజింగ్ సెక్రటరీ శివరాత్రి సురేష్, మైనార్టీ నాయకులు ఖయూం, జి రవీందర్, కె సత్యనారాయణ, పేరుక వెంకటేష్, కడుపొళ్ల రాజు, సుధాకర్, కె మధురాజు, ప్రవీణ్, భాను, గురు, పసుపుల రవి, బండి శివ, రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
రైట్.